హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను పప్పు చెకోడీలు చేసినాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినానో చూద్దాం ప్రాసెస్. నేను పచ్చిశనగపప్పును నానబెట్టుకున్నాను వన్ అవర్ పైన. ఇలా చుంచగానే తునిగిపోయేటట్టు ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను. ఈ శనగపప్పును వాటర్ లేకుండా మంచిగా తుడుచుకోవాలి ఇలాంటి క్లాత్లో వేసుకొని. ఇప్పుడు నేను బాండి పెట్టుకున్నాను. రెండు కప్పుల వాటర్ పోసుకొని ఉప్పు, కారము, పసుపు వేసుకున్నాను. మీకు కావాల్సితే కలర్ కూడా వేసుకోవచ్చు, నేను కలర్ వేసుకోలేదు. ఉప్పు కారం కూడా ఇప్పుడే చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇందులోకి బియ్యం పిండి, మైదా పిండి వేసుకొని కలుపుకున్నాను. మంచిగా అంతా అట్లా కలిసేటట్టు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇది చల్లారే వరకు మూత పెట్టుకొని ఉంచండి. ఇప్పుడు నేను ఇది వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటాను. వేరే గిన్నెలోకి మొత్తం షిఫ్ట్ చేసుకొని ఇందులోకి నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని మంచిగా అంతా కలుపుకోవాలి. మీకు ఏమైనా వాటర్ కావాలనుకున్నా కూడా కొన్ని చుక్కల వాటర్ వేసుకోండి, నాకు అవసరం లేదు. చూడండి, ఇట్లా ముద్దలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. చిన్న చిన్న ముద్దలు తీసుకొని మనము మిగిలిన అలా మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి, ఎందుకంటే ఎండిపోతుందని. ఇలా చేసుకోవాలి చెకోడీ. మీకు చెకోడీ ఎంత సైజు కావాలో చూసుకొని అంతా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పప్పులు ఈ చెకోడీకి మనం ఇలా అనుకోవాలి. చిన్నపిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి చా ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు రాగానే పెడితే బాగుంటుంది, మనం కూడా తినొచ్చు. ఇలా అన్నీ మనం ఇలా తయారు చేసుకున్న తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని చెకోడీలు ఇలా వేసుకోవాలి. దా ఆయిల్లో ఎంత చెకోడీలు పడతాయో అంతనే వేసుకోవాలండి. మంచిగా అయినవా లేవా చూసుకోండి చెకోడీలు. నావి మాత్రం మంచిగానే అయినాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి. మీరు కూడా చేసుకొని నాకు కామెంట్ పెట్టండి.